యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బాలయ్య డ్రైవర్ అయ్యాడు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దెరంగల కృష్ణయ్య. ఈరోజు మహిళలకు ఒక పండుగ వాతావరణ దినోత్సవం అని చెప్పవచ్చు. ఆగస్టు పదహైదు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం స్త్రీశక్తి పేరుతో ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా హిందూపూర్ ఎమ్మెల్యే అయినటువంటి బాలకృష్ణ, సీనియర్ యాక్టర్ బాలకృష్ణ ఈ స్త్రీశక్తి అదే ఉచిత బస్సును నడిపాడు, డ్రైవర్ అయ్యాడు. అటు తర్వాత నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రి, అటు తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లు ఈ ఉచిత బస్సు ప్రయాణంలో ప్రయాణించారు, ఆడవారితో ముచ్చటించారు. మొత్తానికి ఈ రోజు నుంచి ఆగస్టు పదిహేను నుంచి మహిళలు అంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇతర జిల్లాలకు, అటు తర్వాత పలు దేవాలయాలకు ఉచిత బస్సు ప్రయాణం చేసేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ప్రస్తుత స్థితిగతుల ప్రకారం ఎన్నికల హామీలో భాగంగా ఈ స్త్రీశక్తి ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకున్నారు. పులివెందుల్లో కూడా ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఈ ఉచిత బస్సు సౌకర్యం ప్రారంభంలో కార్యక్రమంలో పాల్గొని ఆ బస్సులో ఆయన కూడా ప్రయాణించడం గమనార్హం.